మెదక్ జిల్లా కలెక్టర్ సమావేశంలో హాల్లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా జిల్లా ఎస్పీ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నిరుపేద కుటుంబంలో జన్మించి ఎన్నో కష్టనష్టాలను ఓర్చి ఉన్నత పదవులు చదివి ప్రపంచ మేధావుల్లో ఒకరిగా పేరుగాంచి ఆర్థికంగా, సామాజికంగా ఎంతో వెనుకబడిన అణగారిన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం తన జీవితాంతం పోరాడి తన మేధా సంపత్తితో తొలి భారత క్యాబినెట్లో న్యాయశాఖ మంత్రిగా సామాజిక న్యాయం కోసం అనేక సంస్కరణలు తీసుకువచ్చిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, ఆయన అడుగుజాడల్లో సామాజిక అభివృద్ధి కోసం అందరూ పాటుపడాలని అన్నారు. మహనీయుల జీవిత చరిత్ర నుంచి స్ఫూర్తి పొందాలని, అంబేద్కర్ యువతకు మార్గదర్శకం అన్నారు. దేశ ప్రజలందరికీ సమాన ఓటు హక్కు కల్పించారన్నారు.
వసతి గృహాలకు సంబంధించిన విద్యార్థులు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వారందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందరూ వారి వారి స్థానాల్లో కూర్చోండి. కాసేపట్లో మనకి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ జిల్లా కలెక్టర్ గారు,
ఆ సందర్భంగా మీ అందరితో మాట్లాడటం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది సార్. పర్మిషన్ ఇచ్చిన మన గౌరవనీయులు కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట మూడు నూట ముప్పై మూడవ జయంత్యుత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు మనకందరికీ మార్గదర్శకులు మా జిల్లా కలెక్టర్ గారు, అలాగే డిఎంహెచ్ఓ గారు, డి డిఎస్సిడిఓ గారు, జిల్లాధికారులు, డిసిఓ గారు, అలాగే డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు.
అట్లాగే అధికారులు మరియు ఇతర సిబ్బంది కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వారందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు. అయితే ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒక రోజు ఆ మహానుభావుడు జన్మించాడు. ఆ సందర్భంగా మీ అందరితో మాట్లాడటం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది సార్. పర్మిషన్ ఇచ్చిన మన గౌరవనీయులు కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట మూడు నూట ముప్పై మూడవ జయంత్యుత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు మనకందరికీ మార్గదర్శకులు మా జిల్లా కలెక్టర్ గారు, అలాగే డిఎంహెచ్ఓ గారు, డి డిఎస్సిడిఓ గారు, జిల్లాధికారులు, డిసిఓ గారు, అలాగే డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు.